అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. Welcome to my channel. Long video చేసి అయితే చాలా రోజులైంది. ఈరోజు నా డైలీ వ్లాగ్లో మార్నింగ్ నిద్ర లేవగానే ఇలాగ దాల్చిన చెక్కతో టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దాల్చిన చెక్కని మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ పౌడర్ లాగా అయితే బ్లెండ్ చేసుకున్నాను. ఈ పౌడర్ని ఒక డబ్బాలో వేసుకొని ఇలాగ స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఈ దాల్చిన చెక్క పౌడర్ని యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇంట్లో అందరి కోసం టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే మాత్రం ఈ దాల్చిన చెక్క టీ తాగుతాను, అందుకనేసి దీన్నైతే ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే ఈ దాల్చిన చెక్క టీని వేడిగా అయితే తాగలేను, కాస్త చల్లారాలి. అందుకనేసి కాస్త చల్లారిన తర్వాత ఇలాగ ఫిల్టర్ చేసుకొని అయితే తాగుతున్నాను. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఇమ్యూనిటీ పవర్ కాస్త తక్కువగా ఉండి మనకి తరచుగా జలుబు, దగ్గు అలా వస్తూ ఉంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడానికి కూడా ఈ దాల్చిన చెక్క బాగా హెల్ప్ అవుతుంది. మార్నింగ్ టైంలో ఈ దాల్చిన చెక్క టీని మీరు తాగలేకపోయినా ఈవినింగ్ టైంలో అయినా తాగడానికి ట్రై చేయండి. ఒకరోజు నేను దాల్చిన చెక్క టీ తాగితే ఇంకొక రోజు అల్లం టీ తాగుతాను. ఏది తాగాలనిపిస్తే అదైతే ప్రిపేర్ చేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి స్ప్రౌట్స్తో సలాడ్ అయితే చేసుకున్నాను. నేను పెసర్లు, బొబ్బలు రెండు రకాల మొలకలను అయితే తీసుకున్నాను. శనగల్ని కూడా మనం యూజ్ చేయొచ్చు, కాకపోతే టైం పడుతుంది. అందుకనేసి ఈ రెండు మొలకలు అయితే ఈజీగా వస్తాయి కాబట్టి వీటిని అయితే నేను తీసుకుంటున్నాను. స్ప్రౌట్ సలాడ్ అంటే ఏమీ లేదు, మనకి నచ్చిన మొలకల్ని తీసుకొని అందులోకి మనకి నచ్చిన వెజిటేబుల్స్ని, ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకొని తినడమే. నేను ఇక్కడ ఈ మొలకల్లోకి కొద్దిగా క్యారెట్ ముక్కల్ని, కీరాదోస ముక్కల్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర క్యాప్సికమ్ కానీ యాపిల్ కానీ ఉంటే సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా దానిమ్మ గింజల్ని యాడ్ చేశాను. స్వీట్ కార్న్ గింజల్ని అయితే ఉడికించి పెట్టుకున్నాను, అందుకనేసి వాటిని కొద్దిగా యాడ్ చేశాను. టేస్ట్ కోసం కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. అలాగే నిమ్మకాయనైతే పిండుకున్నాను, కాస్త పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందని. ఈ స్ప్రౌట్స్లో మనకి ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువసేపు ఆకలి అనేది వేయదు, స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది. అప్పుడు మనం ఏం పడితే అది తినం కాబట్టి బరువు తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. నేను కూడా డైలీ ఇడ్లీ, దోశ, పొంగల్, ఉప్మా అని అవే ఎక్కువగా తినేదాన్ని. ఈ మొలకలు తిని ఉండగలనా లేదా అనేసి స్టార్టింగ్లో అయితే చాలా భయపడ్డాను. ఈ మొలకలు తిన్నాక చాలా డిఫరెన్స్ అయితే చూశాను. ఇడ్లీ, దోశ తిన్నప్పుడు చాలా వీక్గా అనిపించేది, కానీ మొలకలు తిన్నప్పుడు రోజంతా బాగా ఎనర్జెటిక్గా చాలా బాగుండేది, ఫ్రెష్గా. నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలాగా స్ప్రౌట్స్తో సలాడ్ చేసుకొని అయితే ఫినిష్ చేసేసాను. ఇది మా కిచెన్ రూమ్ అండి, భయపడకండి, లోపల ఎక్కువగా సామాన్లు అయితే ఏమీ లేవు. మీ అందరికీ నువ్వులతో లడ్డూ అయితే బాగా తెలిసే ఉంటుంది. ఈరోజు నేనైతే నువ్వులతో స్వీట్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో లడ్డూ కంటే ఎక్కువగా ఇలాగా స్వీట్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాము, అందుకనేసి మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా గరిటెతో కలుపుతూ వీటిని వేయించుకోవాలి. మీరు గరిటెతో కలపకుండా వేయించారంటే ఒక సైడ్ ఏమో వేగుతాయి, ఒక సైడ్ ఏమో పచ్చిగా ఉంటాయి. అందుకనేసి మీరు గరిటెతో కలుపుతూ వేయించుకున్నారంటే అన్ని వైపులా బాగా వేగి బాగుంటాయన్నమాట. ఇవి వేగాయో లేదో ఎలా తెలుసుకోవాలంటే చిటపట సౌండ్ వచ్చి పైన పడుతూ ఉంటాయి, మనం నోట్లో వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. ఈ నువ్వులైతే మనకి కంప్లీట్గా చల్లారాలి, అందుకనేసి ఇలాగ ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. నేనైతే ఒక కప్పు నువ్వులనైతే తీసుకున్నాను.
ఈ ఒక కప్పు నువ్వుల్లోకి అరకప్పు దాకా ఎండు కొబ్బరిని ఇలాగ సన్నగా కట్ చేసుకోండి. అలాగే అరకప్పు దాకా పుట్నాల పప్పుల్ని తీసుకోండి. అలాగే అరకప్పు దాకా తురుముకున్న బెల్లాన్ని అయితే తీసుకోండి. ఇప్పుడు వీటినన్నింటినీ కలిపి ఒక పెద్ద మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త మెత్తగా అయితే బ్లెండ్ చేసేసుకోండి. ఇందులో మనం పుట్నాల పప్పుల్ని వేసాం కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. చూశారు కదా, ఈ నువ్వులతో స్వీట్ పౌడర్ని అయితే చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. డైలీ ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఈ పౌడర్ని మేము తీసుకుంటాము. ఈ నువ్వుల్లో మనకి కాల్షియం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి డైలీ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ప్రిపేర్ చేసుకునే దానికంటే రోట్లో దంచుకొని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఆ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. మధ్యాహ్నం లంచ్లోకి జొన్నపిండిలోకి కొద్దిగా మునగాకుల్ని యాడ్ చేసుకుని రొట్టె అయితే చేసుకుంటున్నాను. ఉత్త రొట్టె చేసుకునే బదులు ఇలాగా మనం మునగాకుల్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకొని ఇలాగా పుల్కాలు చేసుకున్నామంటే కొన్ని పోషకాలైనా మనకి లోపలికి వెళ్తాయి కదా, అందుకనేసి ఇలాగా మునగాకుల్ని యాడ్ చేసుకుని పిండిని అయితే కలుపుకుంటున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అందుకనేసి దయచేసి ప్లీజ్ వీడియోస్ని అయితే లైక్ చేయండి. మధ్యాహ్నం లంచ్లోకి మునగాకు వేసి చేసుకున్న జొన్న రొట్టెని మూడు వరకు తీసుకున్నాను. చిన్న సైజ్ కాబట్టి మూడు తీసుకున్నాను, పెద్ద సైజ్ అయితే రెండు తీసుకుంటాను. ఈ రొట్టెలోకి అరటికాయతో మసాలా కర్రీ అయితే చేసుకున్నాను. ఉల్లగడ్డతో మనం మసాలా కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే అరటికాయతో నేను మసాలా కర్రీ అయితే చేసుకున్నాను. కాకపోతే ఇందులోకి కొద్దిగా పెసరపప్పునైతే యాడ్ చేసుకున్నాను. అరటికాయ పెసరపప్పు కాంబినేషన్ బాగుంటుంది, అది వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సలాడ్స్ కింద కొన్ని కీరా దోశ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకుని నా లంచ్ అయితే ఈ విధంగా అయితే ఫినిష్ చేసేసాను. మా నాన్న కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చారు. కొంతమంది సంత అంటారు, మా ఊర్లో అయితే కూరగాయల మార్కెట్ అని అంటాము. ఈ కూరగాయలన్నింటినీ ఏరి కవర్లో వేసే పనిలో అయితే ఉన్నాను. నాకు ఇష్టమైన స్వీట్ పొటాటోస్. ముందే చెప్పాను మా నాన్నకి కూరగాయలు తెచ్చినా తేకపోయినా స్వీట్ పొటాటోస్ని మాత్రం కంపల్సరీగా తీసుకోరా అని చెప్పేసి. ఈ చిలకడ దుంపల్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టట్లేదు. ఫ్రిడ్జ్లో పెట్టామంటే అందులో ఉండే స్వీట్నెస్ అంతా పోతుందంట, అందుకనేసి బయట అయితే పెట్టేస్తున్నాను. బర్త్డే పార్టీస్కి, welcome పార్టీస్కి మనం బ్యానర్స్ని బయట కొంటూ ఉంటాం కదా, అలా కొనే పని లేకుండా మనం తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. దీన్ని ప్రిపేర్ చేయడానికి పెద్దగా వస్తువులు కూడా ఏమీ అవసరం లేదు. కలర్ పేపర్స్ అండ్ గ్లూ ఉంటే సరిపోతుంది. దీన్ని మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే నేను లాంగ్ వీడియో చేశాను, నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నేను ప్రిపేర్ చేసిన ఈ బర్త్డే బ్యానర్ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి కింద సూపర్ అని కమెంట్ చేయండి. నైట్ డిన్నర్ ఎప్పుడైనా సరే కాస్త ఎర్లీగా అంటే సెవెన్ లోపు అలాగా మనం ఫినిష్ చేసామంటే ఇలాగ న్యాచురల్ ఫుడ్ తీసుకున్నామంటే మనకి త్వరగా డైజెస్ట్ అవుతుంది. ప్రతిరోజు నైట్ ఇలాగా ఫ్రూట్స్ని అయితే తీసుకోను. ఫ్రూట్స్ ఉన్న రోజైతే ఫ్రూట్స్ తీసుకుంటాను, లేకపోతే మిల్క్ ఓట్స్, లేకపోతే ఓట్స్తో దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. నైట్ డిన్నర్లోకి ఇలాగా ఆరెంజ్ ఫ్రూట్ని అయితే తీసుకున్నాను. అలాగే మూడు జామకాయల్ని తీసుకున్నాను. ఖర్జూర పండుల్ని ఐదు వరకు అయితే తీసుకున్నాను. మార్నింగ్ నిద్ర లేవగానే కొన్ని బాదం పప్పుల్ని అలాగే నల్ల ఎండు ద్రాక్షనైతే నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న బాదంని నల్ల ఎండు ద్రాక్షనైతే తీసుకున్నాను.
రక్తహీనత ఉన్న వాళ్ళకి నల్ల ఎండు ద్రాక్ష చాలా మంచిది. మార్నింగ్ పూట నానబెట్టేసి ఈవినింగ్ టైంలో తినండి. నైట్ డిన్నర్ అయితే ఇలాగా ఫినిష్ చేశాను. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.